Praise the Lord, హల్లెలూయా. చెబుదామండి, హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన యేసయ్యకి నిండు హృదయముతో మరి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. Happy new year, happy new year, happy new year. We are entering into new year. That's why everyone shall rejoice of new year. God is adding one more new year. Happy new year, happy new year. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, నీ పాదాల వందనాలయ్యా. గొప్ప దేవానికి స్తోత్రం. రెండు చేతులు దేవుని స్తుతించండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నూతన యెరూషలేము పట్టణము పెళ్లికై అలంకరింపబడుచున్నది. నూతన యెరూషలేము పట్టణము పెళ్లికై అలంకరింపబడుచున్నది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనకు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని బట్టి ప్రియులారా, నిన్నటి రోజుతో మరి క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి. మరి నిన్న సాయంకాలం మేము గమనిస్తూ ఉన్నాం, అన్ని సద్దు మణిగిపోయాయి, మైకాలు బంద్ అయిపోయాయి, అరుపులు తగ్గిపోయాయి. మరలా వస్తాయిలేండి, సంవత్సరం పట్టుద్ది. అయితే మనకు నూతన సంవత్సరము మరి ఈ రోజు నుంచి నూతన సంవత్సరం స్టార్ట్ అవుతూ నూతన సంవత్సరం కొరకు సిద్ధపడుతూ ఉండాలి. ప్రకటనలండి 20 సోమవారం ఎప్పుడు వస్తుంది చూడండి, 29, 30 2 రోజులు మందిరంలో ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం ఉపవాస ప్రార్థనలు, సంవత్సరాంతపు శుద్ధీకరణ ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి ఉదయం సాయంత్రం. దూర ప్రాంతంలో ఉన్నవారు మరి మీరు లైవ్లో పాల్గొని మరి దైవ దీవెనలు పొందుకొని మీరు దీవింపబడుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి తిరుగు ప్రయాణాలు చేస్తున్నవారు, మరి పండగ వచ్చేసరికి దూర ప్రాంతానికి వెళ్ళారు కదా మీ మీ సొంత గ్రామాలకి, మరి ప్రయాణాలు చేస్తున్న ప్రియులను బట్టి, అలాగే ఉద్యోగాలకు వ్యాపారాలకు వెళ్తున్న వారిని బట్టి నిండు హృదయంతో మరి దేవుడు వారిని ఆశీర్వదించున్నట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి ఈరోజు పుట్టిన రోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రియులను బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారికి కృపాక్షేమము సంవత్సరం అంతా కలుగునుగాక.
అలాగే మరి సంతానం లేకుండా బాధపడుతున్న వారి విషయంలో కూడా నా ప్రభు కనికరం చూపునుగాక. వివాహం కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా మంచి జీవిత భాగస్వాములను దేవుడు ప్రసాదించునుగాక. అలాగే సరైన గృహాలు లేకుండా ఉంటున్న వారి విషయంలో కూడా దేవుడు కృప చూపి మరి చాలా మంచి ఖరీదైన ఇళ్లలో మీరుందురుగాక. విదేశ ప్రయాణాలు చేస్తున్న మీ పిల్లలను దేవుడు ఆశీర్వదించునుగాక. చదువులను, ఉద్యోగాలను నా ప్రభు మరి అధికంగా వారికి అనుగ్రహించి తలగా ఉంచునుగాక. వీటన్నింటిని బట్టి యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, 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 ఆమేన్. మన దేశాన్ని బట్టి, మన ప్రధానమంత్రిని, మంత్రులను బట్టి, మన దేశంలో జరుగుతున్న పరిచర్యను బట్టి, సంఘాలను బట్టి, సంస్థలను బట్టి, సాంఘిక సేవను బట్టి, అలాగే Yesayya కృపా పరిచర్యను బట్టి మరి ప్రభు మమ్మల్ని ఎన్నుకున్నాడు. మరి మాతో పాటు ఇంకా సేవకులు కూడా అవసరం. ఇద్దరు సేవకులు కూడా మరి దేవుడు లేపబడినట్లుగా, దేవుడు లేపులాగున, అలాగే సహకరిస్తున్న పిల్లలను బట్టి Yesayya krupa Paricharyalu shine for Jesus shine అని మరి సబ్స్క్రైబర్స్ని బట్టి, మిమ్మల్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి, రెండు చేతుల సంఘాన్ని బట్టి, రెండు చేతులైతే రాబోతున్న మరి ఉపవాస ప్రార్థనను బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. తండ్రి దేవునికి, కుమారుడైన యేసుక్రీస్తుకి, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరి వందనాలు. అందరికి వందనాలమ్మా. Praise the lord. శుభోదయం. మరి మొదట్లో నేను హ్యాపీ న్యూ ఇయర్ ఎందుకు చెప్పానంటే, మన కొత్త సంవత్సరాలు అడుగు పెడుతున్నాం కదండి. మరి డిసెంబర్ 1 నుండి హ్యాపీ క్రిస్మస్ అంటూ ఉత్తేజపరుస్తూ వచ్చాం. మరి కొత్త సంవత్సరంలో కూడా అడుగు పెడుతున్నాం కాబట్టి మరి bye bye old, welcome to new year అంటూ ప్రభువుని స్తుతిస్తూ ముందుకు పోదాం. దేవుడు చేసిన మేలులను దేన్ని కూడా మనము మర్చిపోకూడదు. సరేనా? మరి మొదటి తారీఖు వరకు, జనవరి 1 వరకు, 2026 వరకు నూతన సంవత్సరపు వాక్యాలు వస్తూ ఉంటాయి, శ్రద్ధగా వినండి. సరేనా? మరి విలాప వాక్యములు 3వ అధ్యాయము 23 చదువుతాను. విలాప వాక్యములు 3:23. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. వింటున్నారండి? చూడండి, నన్ను గమనిస్తూ ఉండండి.
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. అనుదినము ఏంటి? అనుదినము వాత్సల్యత అంటే కనికరము. ఏంటంటే దేవునికి ప్రతిరోజు కనికరము నూతనముగా ఆయనకు పుడుతూ ఉంది వాత్సల్యత. మత్తయి సువార్తలో 9 అధ్యాయం 35 నుండి నేను చదువుతాను. 9 అధ్యాయం 35 నుండి చదువుతాను. ఆయన దానికి ముందు యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందును గ్రామముల యందును సంచారము చేసెను. ఇక్కడ ఏంటండి, సమాజ మందిరంలో బోధించుచు రాజ్యసువార్త ప్రకటిస్తూ ప్రతి రోగమును బాగు చేస్తూ స్వస్థపరుస్తూ పట్టణాల్లో గ్రామాల్లో మరి తండ్రి పని చేస్తూ ఉన్నాడు, సంచారం చేస్తూ ఉన్నాడు. 36 ఆయన జన సమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి, వారు కాపరు లేని గొర్రెల వలె విసికి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానులు నేడు కోరుకొనుడని తన శిష్యులతో చెప్పాను. చాలండి. మరి ఇక్కడ కాపరి లేని గొర్రెల్లా కనబడుతున్నారు, కనికరపడు. కాపరి లేకపోతే గొర్రెలు ఎలా ఉంటాయి? చెదిరిపోతాయి, మరి క్రమశిక్షణగా ఉండవు. కాపరి ఉంటే మరి కాపరి ఏం చేస్తారండి? గొర్రెల కాపరి చక్కగా మరి కాపాడుకుంటూ, కనుపాపలా కాపాడుకుంటూ. గొర్రెల కాపరులను చూశారండి? పశువుల కాపరులను చూశారా? రైతులను గమనించారా? గ్రామాల్లో రైతు కుటుంబంలో పుట్టాను కాబట్టి అంతో ఇంతో నాకు తెలుసు. పశువుల మీద దృష్టి ఉంటుంది, పశువుల మీద దృష్టి. మరి అది తుమ్మిన, దగ్గిన, మూలిగిన మరి ఆ యజమానునికి నిద్ర పట్టదు, సంతోషం ఉండదు, కుదురుగా ఉండలేడు, విచారిస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. గొర్రెలు మరి కాపరులేని గొర్రెలు ఎలా ఉంటాయి? కాపరులేని గొర్రెలు ఎలా ఉంటాయండి? గొర్రెల కాపరే లేడు అనుకోండి, కంచె ఉంటుందా గొర్రెకి? గొర్రెల మందకి కంచె లేదనుకోండి, డిసిప్లిన్ ఉంటుందా? అంటే ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలో కాపరి లేకపోతే మరి ఈ మనుషుల మీద దేవుడు కనికరపడ్డాడు. శిష్యులతో అంటున్నాడు, కోత విస్తారమే, కోత విస్తారం, విసిగిపోయారట కాపరు లేక. ఈ రోజుల్లో కూడా మరి మంచి కాపరులు ఉన్నారు, మంచి కాపరులు, దేవుని చేత పిలువబడి పిలుపునందుకొని పరిచర్య చేస్తున్న మంచి కాపరులు కావాలి, గొర్రెలను కాపాడుకొని. నాకు తెలిసిన సేవకులు అపోస్తులు ఉన్నారు. తనకేమీ ఆ అయ్యగారికి ఏమీ పెద్దగా అంటే సమస్యలు అంటే ఆరములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా కూడా గొర్రెల కొరకు ప్రతిరోజు గంటల తరబడి నిలువు మోకాలేసి ప్రార్థన చేస్తూ తన గొర్రెలను కాపాడుకుంటూ ఉండేవాడు. హల్లెలూయా. అలాంటి కాపరులు కావాలి, అలాంటి గొర్రెల కాపరులు కావాలి. కాపరులు ఉన్నారు, విసిగిపోయాయంట కాపరు లేక, సరైన కాపరులు లేక. వారి మీద కనికరపడ్డాడు దేవుడు. ప్రేమ దేవులారు, ఈ నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న మీ విషయంలో కూడా ప్రతి దినము నా ప్రభు నూతనంగా ఆయనకు వాత్సల్యత పుడుతుంది, కనికరము పుడుతూ ఉంది. కాబట్టి కనికరించే దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనలను చెయ్యి విడిచే దేవుడు కానే కాడు. హల్లెలూయా. ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, అయ్యా, ఈ వాక్యం ఉన్న ప్రియులను ప్రభా ఇదిగో తండ్రి హత్తుకోండి, ఎత్తుకోండి ప్రభా, దీవించండి. కాపరులు లేకుండా మరి ఉండకూడదు తండ్రి. మంచి కాపరి మీరు. ఈ లోకంలో కూడా మంచి కాపరులను దయచేయండి, ఆదరించండి. ఆ కాపరుల ద్వారా గొర్రెలన్నీ ఆదరింపబడాలి నాయన, మేమంతా ఆదరింపబడాలి. మీకు నూతనంగా ప్రతిరోజు కనికరం కలుగుతూ ఉంది నాయన. అయ్యా నీకు స్తోత్రం. వాక్యం వింటున్న వారి విషయంలో కూడా కనికరపడండి. నూతన సంవత్సరం అడుగు పెట్టబోతున్నాం. అయా ప్రభా, మమ్మల్ని శుద్ధీకరించండి ప్రభా. మాకు బుద్ధి, జ్ఞానము, వివేచన, ప్రత్యక్షతయు, అలాగే గ్రహించే హృదయమును మాకు అనుగ్రహించి మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.